గచ్చిబౌలి భూములు అంటే కంచె గచ్చిబౌలి, వినండి వినండి కంచి కాదు వినండి, కంచె గచ్చిబౌలి భూములు ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అమ్ముకుంటే ఆరు గ్యారెంటీలకు సరిపడా డబ్బులు వచ్చేదా అనేది కూడా చర్చ నడిచింది, నిజమే అంటారా?
ఎన్నిసార్లు అడిగిందే అడుగుతావు, అది అయిపోయింది కదా. దానికి దీనికి ఏం సంబంధము? దానికి దీనికి ఏం సంబంధం? రాష్ట్రాన్ని అమ్మేస్తే మొత్తమే వస్తుందని కేసీఆర్ ప్లాన్ వేసిండే మూడోసారి అధికారం ఇస్తే. ప్రజలు ఏం చేసిరో చూసినావు కదా. అమ్ముకుంటే ఆదాయం వస్తుందా, అమ్ముకుంటే ఆరు గ్యారెంటీలకు ఇస్తామా అనేది ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా అమ్మి ఇప్పుడు అమలు చేసిన పథకాలన్నీ పెట్టామా?
అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఖజానా ఖాళీ అని చెప్పి మీరే అన్నారు కదండి.
అయితే ఖజానా ఖాళీ అని అంటే ఒక్కటి అమ్మేస్తే మొత్తం అవన్నీ తీసుకొని పోయి పథకాలకే పెట్టేస్తామా, అభివృద్ధికి తీసుకోమా? ఇప్పుడు అక్కడ వచ్చేటటువంటి సంస్థలు పెద్ద పెద్ద సంస్థలు వస్తాయి, దాని మీద తెలంగాణ ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, తెలంగాణ ప్రజల నిరుద్యోగాలకి ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ మేము ఆలోచన చేసి మేం చేస్తుంటే మేము ఈరోజు ఫోర్త్ సిటీగా మార్చాలి, ప్రపంచంలో దేశంతో పోటీగా, దేశాలతో పోటీ, మాది ప్రపంచ దేశాలతో పోటీ, రాష్ట్రాలతో పోటీ కాదు. నాలుగో రాష్ట్రంగా నాలుగో సిటీగా మార్చాలి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెట్టడమే కాకుండా ఇంటిగ్రేటెడ్ విద్యాలయాల్ని, విద్యా సంస్థల్ని కట్టడమే కాకుండా మహిళలకి ఇన్ని రకాల వసతులు ఇన్ని చేస్తున్నాం. మేమేమన్నా అమ్మేసినామా కేసీఆర్ లాగా?
కానీ మీ మీరన్నట్టే ఫోర్త్ సిటీ దగ్గర పద్నాలుగు వేల ఎకరాలు ఉంటే ఈ భూములు ఎందుకు మళ్ళీ?
అది డెవలప్మెంటు, అది వేరే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు కదా,
ఎవరు ప్రైవేట్ వాళ్ళు?
మస్తు మంది పెడతారు, పెట్టడానికి రారా మనం ఇస్తామంటే.
మరి ఆ భూముల్లో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది కదా, ఈ భూములు ఎందుకు టచ్ చేయడం అని చెప్పి కేటీఆర్ అంటున్నారు.
దానికి దీనికి ఏం సంబంధం? దీని దీనికే డెవలప్మెంట్, దాన్ని వాడేవాడు అడగడానికి. వాళ్ళ అయ్యా అమ్మినాయన్ని ఫస్ట్ కక్కమని చెప్పండి.
ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కదండి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు.
అడగడానికి హక్కే లేదు అసలుకి. అది గవర్నమెంట్ భూమి అని డిక్లేర్ చేసి మేము అమ్ముతున్నామని అన్న స్టేట్మెంట్ ఇచ్చినామా ఇప్పుడే? అది అమ్ముతారా అమ్మరా పక్కకు పెట్టండి. అది ఫస్ట్ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది ఆ భూమిని, ప్రభుత్వం దాన్ని. దానికి మీ సమాధానం ఏంది? మీ అయ్య ఒక మాట నువ్వు ఒక మాట మాట్లాడతావా? మీ అయ్యని అడుగు ఫస్ట్, అది ప్రభుత్వ భూమా ప్రైవేట్ సెక్టార్ భూమి అని అడుగు ఫస్ట్.
ఓకే, రేపు ఆల్ పార్టీ మీటింగ్ ఉందని అంటున్నారు.
ఉండొచ్చు, ఉంటే ఏమన్నా మేము వాళ్ళలాగా కాదు కదా, అందరినీ పిలుస్తాం, అందరితో కలుపుకో.
హెచ్సి భూముల మీద హెచ్సి భూముల మీద ఆల్ పార్టీ మీటింగ్. బండి సంజయ్ని పిలుస్తారా, కిషన్ రెడ్డిని పిలుస్తారా, కేసీఆర్ని పిలుస్తారా, కేటీఆర్ని పిలుస్తారా?
మేము పార్టీలు అన్నిటిని పిలుస్తాం. బండి సంజయ, లొట్ట సంజయ, గిట్ట సంజయ మాకు అవసరం లేదు. పార్టీలందరినీ, నాయకులను అందరినీ పిలుస్తాం. అంటే ఒక పార్టీకి ఒక లేఖ పోతుంది, ఒక్కొక్కళ్ళకి పేరు పెట్టి పిలువరు కదా, పార్టీ అధ్యక్షునికి ఓ లేఖ పోతుంది.
ఓకే, రీసెంట్గా కవితని ఏమన్నారు? మీ మీద ట్రోల్ చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, ఏం చెప్పారు కవితని?
నేనేమన్నాను, ఆమె చేసే వెధవ వేషాలకే మేము తెలంగాణలో ప్రజలందరూ ప్రశ్నించాల్సి వస్తుంది. ఆ ప్రశ్ననే మా మా నుంచి వస్తుంది.
లిక్కర్ అని అన్నట్టు విన్నాను వీడియో.
అవును బరాబర్ అంటాం. నేను అనడం ఏంది, దేశంలో ఉన్న నాలుగు నూట నలభై కోట్ల మంది జనాభాకే తెలుసు. నేను కొత్తగా ఏమైనా దాచిపెట్టుకుని నా రూమ్లో నాలుగు గోడల మధ్యలో ఏమైనా జరిగింది, అది బహిరంగంగానే అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా ఆమెని.
ఏ సందర్భంలో అన్నారు మీరు?
నేనేం సందర్భంగా అన్నా, ఆమె అన్నిటికీ తిడుతుంది కదా, మమ్మల్ని మా మీద విరుచుకుపడుతుంది మా ప్రభుత్వం మీద అన్నిటి.
స్కూటీల గురించి, తులం బంగారం గురించి అసెంబ్లీ జరిగినప్పుడు తను బయట
వాళ్ళలాగా కళ్యాణ లక్ష్మి పేరు మీద ముప్పై శాతం నలభై శాతం కమిషన్లు ఎవరు కొట్టేస్తలేరు ఇప్పుడు మా దగ్గర.
మేమిచ్చే పూర్తి పథకాలు ప్రజలకు చేరుతున్నాయి. అందుకనే తెలుసుకొని మాట్లాడు కవితమ్మ అంటున్నా. బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడింది ఆమె. మళ్ళీ ఏమైంది? ఈ రిజర్వేషన్ చాలా బాగుందని ఆమెనే కౌన్సిల్లో చెప్పాల్సి వచ్చింది. కాబట్టి తొందరపడకమ్మా, అన్నిటికీ ఒక పరిష్కారం కనబడుతూనే ఉంది. విత్ ఇన్ మినిట్ల మాకు దగ్గర కనబడుతుంది, విత్ ఇన్ డేస్లలో కనబడుతుంది. కాబట్టి నువ్వు నువ్వు మీ నాయనతోను కొట్లాడుకో, మీ అన్నతోను కొట్లాడుకో, మీ బావతోను కొట్లాడుకో. మీకు ముగ్గురికి కావాల్సింది పదవులు, పార్టీ ప్రెసిడెంటో లేకపోతే ఇంకేమన్నానో ఇంకేమన్నానో కావాలి. మీరు ముగ్గురికి ఏ ఏ పదవుల కోసం మీరు పోటీ పడి ప్రజ మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. మీరు ప్రజల కోసం వ్యతిరేకిస్తలేరు, ప్రజల మనోభావాల విషయాల మీద మాట్లాడతలేరు, ప్రజల సమస్యల మీద మాట్లాడతలేరు. కేవలం నేను నేను గట్టిగా ఈరోజు అరుచుకుంటే రేపు నాకు పార్టీ ప్రెసిడెంట్ అవుతా, నేనైతా నేనైతా అని ముగ్గురు పోటీ పడి మా మీద విరుచుకుపడుతున్నారు. వాళ్ళ అంతర్గత కలహం బయట తీసుకొచ్చి ప్రెస్టేషన్ చూపిస్తున్నారు. కాబట్టి అది మీ ఇంట్లో వరకు నీకు నాలుగు గోడల మధ్యలో మీ పీకులాట ఉంచండి. ప్రజలకు ప్రభుత్వం ఈరోజు చాలా బాగా చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాయనని అడుగు, అస్సలు మీ నాయన ఎంతమంది బీసీలకు ఎమ్మెల్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంతమందికి మీ పార్టీ అధ్యక్షుల్ని చేసిండు, ఎంత లేదు మీ ముగ్గురికి కాకుండా మీ నలుగురికి మీ కుటుంబ సభ్యులకు కాకుండా ఇంకెవరికన్నా బీసీ నాయకునికి ఎక్కడన్నా పార్టీ అధ్యక్షుడిని ఇస్తాడని మీ నాయనని అడగాలి. మమ్మల్ని అడగడం ఎందుకు? పొద్దుమూకుల మమ్మల్ని తిట్టడం ఎందుకు? మీరు చేసిన తప్పులన్నీ మా మీద రుద్దడం ఎందుకు? అందుకని అదే చెప్పిన అదే చెప్పిన కవితమ్మకు, నువ్వు ఆల్రెడీ రా ఈ రాష్ట్రంలో కాదు ఇంకో రాష్ట్రాలలో కూడా, ఢిల్లీలో కాదు ఇంకో రాష్ట్రంలో కూడా మొన్న బయటపడిందంట ఆమె చేసిన లిక్కర్ వ్యాపారం. ఏ తమిళనాడులో ఎక్కడనో ఏదో ఒక ఏదో స్టేట్లో మొన్న చదివినా కానీ గుర్తులేదు నాకు. మళ్ళీ నువ్వు ఇట్లాంటి పనులన్నీ చేసుకుంటే నిన్ను అనకుంటే ఏం చేస్తారు? స్టే మీద ఉన్న ఆమెకే నీకు అంతుంటే తెలంగాణ ప్రజల మనోభావాలు తీసి పదేళ్ళు వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినటువంటి తెలంగాణ ప్రజలది ఎట్లుంటుంది చెప్పు? నీకెందుకు మీ నాయనని నిన్ను మిమ్మల్ని అందరినీ ఎందుకు అవకాశం ఇచ్చిండ్రు? తెలంగాణను బాగా చేస్తారనే కదా కొట్లాడినాం కొట్లాడి తెచ్చుకున్నామన్నారు. ఆ కొట్లాడినప్పుడు ఏమని మాట్లాడారు మీరు? తెలంగాణ ధనిక రాష్ట్రం అని మాట్లాడు. ఇప్పుడు నోరెత్తి ధనిక రాష్ట్రం అనమని, తెలంగాణ ధనిక రాష్ట్రమేనా? పదేళ్ల ధనిక పోయి పేదెందుకు అయింది? డెబ్బై ఐదేళ్ల స్వతంత్రంలో హైదరాబాదు తెలంగాణ ధనిక రాష్ట్రమే ఎప్పటికీ. మా ప్రభుత్వంలో కేంద్రం మీద ఒక్క రూపాయి భారం పడియకుంటిమి, ఓవర్ డ్రాఫ్ట్ కానీ యకుంటిమి, అప్పులు చేయకుంటిమి.
వాళ్ళు పోతా పోతా బంగారు బాతులు బంగారు పల్లెంలో ఇచ్చారట కదా తెలంగాణని, మీ
ఏందది వాళ్ళు ఇచ్చడం ఏంది? వాళ్ళు మేము ఇచ్చినాం వాళ్ళకప్పుడు, మేము ఇచ్చినాం ఆ రోజు ధనిక రాష్ట్రం అనే ఆ దుర్మార్గులే చెప్పుకున్నారు కదా ప్రతి చోట. బంగారు పల్లెల్లనా ఏం పెట్టించారు? బంగారు పల్లెల్లో ఏడున్నర లక్షల కోట్లప్ప మిగులు బడ్జెటా?
మిగులు బడ్జెట్ని.
ఎన్ని వే ఎన్ని లక్షల కోట్లు ఉందంట? కోట్లు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయంట మిగులు బడ్జెట్లు? చూపియమని ఇయ్యమని చెప్పు. అది ఉట్టి గాలి మాటలు మస్తు మాట్లాడతారు. అప్పుడు నిర్మలా సీతారామన్ కరోనా వచ్చినప్పుడు ఇరవై లక్షల కోట్లని అనౌన్స్ చేయలేదు. అగట్లనే ఉంటాయి గాలి మాటలు వీళ్ళని.
ఓకే,
ఏవి ఇంప్లిమెంట్ చేసారు? పది రూపాయలు ఇంప్లిమెంట్ చేస్తే వెయ్యి రూపాయలు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. ఈరోజు మేము సన్నబియ్యం ఇస్తున్నాము, ప్రజలకు అందరికి చేరువైపోయినాము, ప్రజల కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. కాబట్టి ఆనందాన్ని చూసి సహించలేకనే ఎస్సీయూ ఆలోలి ఈలోలి తీసుకొని ముంగల పీటేసుకొని కూర్చున్నారు.
ఇప్పుడు వాళ్ళు హెచ్సి భూములు మాట్లాడితే మీరు ధరణి భూముల గురించి ఎందుకు మాట్లాడతలేరు?
మేము మాట్లాడినాం కదా, అందుకని ధరణిని తీసేసి ఎత్తేసినాం కదా, ఆ వెరిఫికేషన్ నడుస్తూనే ఉన్నది. నేనే చెప్తున్నా కదా, రెండు లక్షల ఎకరాలని బినామీల పేరు మీద చెట్లు చేమలు కోనలు గుంటలు అన్ని ధరణి పేరు మీద ఎవరి మీద మార్చేసుకున్నారు. అంతెందుకు, తెలంగాణలో కష్టార్జితం చేసి సంపాదించి ట్యాక్సులు కట్టిన తెలంగాణ ప్రజల సొమ్ముని రైతు బంధు పేరు మీద హైవేలకి, కొండలకి, గుట్టలకి రైతు బంధు ఇచ్చారు. అట్లయ్యే కదా సర్వ సర్వనాశనమైంది రాష్ట్రము. అంతెందుకు, దళిత బంధు ఇచ్చేటప్పుడు కేసీఆర్ ఏమన్నాడు అనౌన్స్ చేసిన రోజు? కలెక్టర్ అయినా సరే నేను ఇస్తా తీసుకోవాలి, ఇస్తా నేను అందరు బరాబర్ అన్నాడు. ఇట్లన్నా దేశ సంపదను రాష్ట్ర సంపదను నాశనం చేసేది అసలు మాట్లాడొచ్చా అట్లా? ఒక ప్రభుత్వ ఉన్ ఉన్నతోధికారిని నువ్వు దళిత బంధు ఇస్తా అంటవా? పేదోడు ఎక్కడ పోవాలి? పేదోనికి పథకాలు చేరు చేరువ అవ్వాలి అని మొక్కుతారా? లేకుంటే
కలెక్టర్ కూడా ట్యాక్స్ కడుతున్నాడేమో, కలెక్టర్ కూడా ట్యాక్స్ కడుతున్నాడేమో.
ట్యాక్స్ కట్టి కలెక్టర్కి నువ్వు దళిత బంధు ఇస్తావా?
ఓకే,
అంటే ట్యాక్స్ కట్టిన వాళ్ళకి ఇవ్వాలనా దళిత బంధు? ట్యాక్స్లు అందరు కడతారు, ప్రతి ఉద్యోగం చేసేటోడు, ప్రైవేట్ ఉద్యోగం చేసిన ట్యాక్స్ కడతాడు, వ్యాపారం చేసినోడు ట్యాక్స్ కడతాడు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ట్యాక్స్ కడతాడు. కానీ వాళ్ళ ఎకనామికల్లీ ఇది చూసి, ఎకనామిక్ పొజిషన్ చూసి ఇవ్వాలి కదా. నేను కలెక్టర్కైనా ఇస్తా, ఎవ్వరికైనా ఇస్తా అని ఆ మాటలు ఏంది అహంకారమైనటువంటి మాటలు. అట్లయ్యే కదా సంకనాకిపోయింది తెలంగాణ.
మీరు కూడా ఇస్తున్నారు కదండి పన్నెండు లక్షల దాకా దళిత బంధు లాంటి దళిత బంధు పన్నెండు లక్షలు,
మేమేమన్నాం ఏంటిది? మేము ఈరోజు రాజీవ్ యువ వికాసం తీసుకొని వచ్చినాం. వాళ్ళకు ఉద్యోగ అవకాశం రాని వాళ్ళకి వ్యాపారమో చిన్న చిన్న ఏదో వాళ్ళ వాళ్ళకు వాళ్ళ కుటుంబాల మీద ఆధారపడకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈరోజు సబ్సిడీ మీద రుణాలను ఇస్తున్నాం. ఇది కదా అభివృద్ధి చేయాలంటే. ఏదో ఇచ్చేసిన పోయి తెచ్చేసుకో అన్నట్లు మాట్లాడితే అసలు బాధ్యత లేని విషయం మాటలు కదా అవి.
రైతు బంధు కూడా ఇస్తున్నారు కదా ఇప్పుడు దాకా పన్నెండు ఆరు లక్షలు, అదే ఆరు వేలు ఇంకా పడలేదు
ఇయ్యలేదా? ఎవరికి ఎవరికి పడలేదు?
ప్రజలకు, ప్రజల ఖాతాలో, రైతుల ఖాతాలో.
ఎవరు చెప్పింది నీకు? మొన్ననే కదా మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు వేసేసినాము. పడలేదు అని అంటే చెక్ చేసుకోమనండి. పడినోళ్ళకి బక్కా పడతాయి, మిగతా బ్యాలెన్స్ ఎవరెవరికి ఉన్నాయి అందరికి పడతాయి.
స్కూటీలు ఎప్పుడు ఇస్తారు?
పడ్డోళ్ళందరూ చెప్పారు కదా ఆనందంతో.
స్కూటీలు ఎప్పుడు ఇస్తారు మేడం?
స్కూటీ రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు మినహాయించి మేము ఏమి ఇవ్వలేదో ఒక్కసారి చెప్పండి, మేము ఇస్తాను.
తులం బంగారం ఎప్పుడు ఇస్తారు మేడం?
తులం బంగారం కమిషన్లు తీసుకోకుండా, కమిషన్లు లేకుండా ఈరోజు లక్ష రూపాయలు ప్రజలకు చేరువవుతున్నది. మా ఇన్కమ్ పెరగంగానే తప్పకుండా అతి త్వరలో అది కూడా ఇస్తాం మేము. వాళ్ళలాగా కమిషన్లకు ఆశపడి పనిచేసే కాంగ్రెస్లో నాయకులు కాదు.
ఓకే.
ఈ నాలుగైదు ఇయ్యకపోతే మేము ఇస్తానన్నటువంటి సబ్ గ్యారంటీలలో పన్నెండిట్లో ఆరేడు రెనోవేట్ చేసినాం ఆల్రెడీ. అది ఎవరు మాట్లాడారు? ఉచిత బస్సు మీద ఎంత ఎంత ఆదాయాన్ని మిగిల్చినాం, రెండు వందల యూనిట్ల మీద ఎంత ఆదాయం మిగిల్చినాం, సన్నబియ్యం గురించి అడగరు ఎందుకు మళ్ళీ మీరు?
ఇందిరమ్మ
ఎవ్వరు కూడా ఈ ఈ గాడిదలంతా ఏం చేసిండ్రు అని అడుగుతున్నా. పదకొండేళ్ళు వాళ్ళుండ్రి అధికారంలో, పదకొండు సంవత్సరాలు అయింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక్క రాష్ట్రం ఈరోజు ఇస్తోంది. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇయ్యమని బీజేపీలకు నాది నా వాటా నా వాటా నా మోదీ ఫోటో పెట్టుకోవాలంటుడు. ఎంత ఏమున్నది వాటా?
మళ్ళీ వస్తుంది ముద్రా.
మేం తెలంగాణ నుంచి రూపాయి పంపిస్తే మాకు నలభై రెండు పైసలు నువ్వు ఇస్తున్నావు, మా వాటా నీ దగ్గర ఉన్నది. యాభై ఎనిమిది పైసలకు మా వాటా నీ దగ్గర ఉన్నది. కాబట్టి ప్రతి రాష్ట్రం మా సౌత్ రాష్ట్రాల ముఖ్యమంత్రి ఫోటోలన్నీ మోదీ పెట్టుకోవాలి, మోదీ పెట్టుకోవాలి, వాళ్ళ ఫోటో మేం పెట్టుకోవడం కాదు. యాభై ఎనిమిది శాతం మా వాటా కేంద్రానికి పోతుంది. మాకు ఇచ్చే బోడి ఎనిమిది వేల కోట్ల రూపాయలకి మేము ఇచ్చిన మోదీ ఫోటో పెట్టాలంట. మేము రూపాయి ఇస్తున్నాం, మాకు నలభై పైసలు వాపస్ ఇస్తున్నారు. మీకు కూడా ఇవ్వకుండా ఆడికే కోచి పడేస్తే, లేదా మా ఫోటోలన్నీ మా ముఖ్యమంత్రులు ఈరోజు ఉత్తరప్రదేశ్కి, బీహార్కి, మధ్యప్రదేశ్కి, వాళ్ళ వాళ్ళు పాలించే రాష్ట్రాలకు అన్ని చోట్ల మా ముఖ్యమంత్రులు సౌత్ రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రుల ఫోటోలు పెట్టుకోవాలి. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఇవన్నీ ముఖ్యమంత్రులే వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి. ఎందుకంటే మా ఓట తన్నుకొని పోయి పక్క రాష్ట్రాలకు వాళ్ళు కట్టే రూపాయి అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందల శాతం వాళ్ళకి ఇస్తున్నావు. ఇస్తావా నువ్వు అట్లా? రూపాయి వాళ్ళు ఇస్తే తొమ్మిది వందల శాతం వాళ్ళకి వాపస్ ఇస్తారు. అంటే వాళ్ళేం పుణ్యం చేశారు, మేమేం పాపం చేసినాం? మళ్ళీ ఉన్న దాంట్లోకెళ్ళే మేము ఈరోజు ఐదు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం మీద భారం పడుతున్నా మేము సన్నబియ్యం ఇస్తున్నాం. మీకు ఎవరన్నా అడ్డం పడినరా? దేశం మొత్తం ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇచ్చేసేయండి, మీరు ఇయ్యండి, మీకు ఎవరన్నా అడ్డం పడరా? నిలువు పొడవు ఇస్తే నిన్నే కొలుస్తారు. ఇప్పుడు మా వాటా మేము పెడుతున్నాం చూడు, అది కూడా పూర్తి స్థాయి వాటా పెట్టుండి. ఇందిరమ్మ ఇళ్లలో పూర్తి స్థాయి వాటా పెట్టండి. మాకు మా దగ్గరికి వెళ్ళి తీసుకుపోయిన పైసలే మాకు పూర్తిగా ఇవ్వండి, మేమే పెట్టమని చెప్తాం. మోదీ ఫోటో పెట్టుకొని పట్టుకోండి అని మేమే అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. సిగ్గులేని వాళ్ళందరూ మాట్లాడుతుంటే చూసుకుంటూ కూర్చోవడానికి ఈడ పని లేకుండా కూర్చున్నాం మేము.
ఉగాది నాడు మీరు సన్న బియ్యం పథకం ప్రారంభించారు, ఎట్లా ఉంది ప్రజల నుంచి రెస్పాన్స్ బాగుందా?
అవును, అదే కదా కుళ్ళుతోని మానసిక వ్యధ అని నేను చెప్పిన కదా. సిండ్రోస్ అనే ఒక వ్యాధి సోకింది కేటీఆర్కి. అరే ఎక్కడ కాంగ్రెస్ వాళ్ళకు పేరు రాగలది, అందరూ అందరు ఈ రోజు ఆనందంతో ఉన్నారు. ముఖ్యంగా మహిళలు ఇండ్లల్లో పండగ ఉగాది రోజు వచ్చి తెల్లారి అందరి రేషన్ షాపులలో బియ్యం ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే అసలు పెద్దోడైనా పేదోడైనా ఒకటే అన్నం తినాలే, అందరికీ ఒకటే రకమైనటువంటి భోజనం పెట్టాలని మా ముఖ్యమంత్రి, మా సివిల్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తలిచి ఈరోజు రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు కోట్ల మంది ప్రజలకు సన్నబియ్యం భోజనం చేసుకోగలుగుతున్నారు కదా అని ఆ ఆనందంలో ప్రజలు వచ్చి ఎక్కడైనా బయట యాంగ్జైటీగా వ్యక్తపరచగలరని భయంతోనే ఎస్సీయు ఎస్సీయు అని బయట పెట్టుకొని లొల్లి చేస్తున్నారు. అంతే తప్పించి ఇంకేమున్నది వాళ్ళకి వచ్చేదేంది? ఏది మేము చేస్తే దానికి ఇంకోటి విరుగుడుగా చేయాలని ప్రయత్నం చేస్తారు. నాలుగు రోజుల డ్రామాకు ఎవరు ఏం భయపడరు. మేము శాశ్వతంగా తెల్ల తెల్ల రేషన్ కార్డు హోల్డర్లకి ఇంకా పది లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ముప్పై వే ముప్పై లక్షల మందికి ఇంకా డైరెక్ట్గా ఆదాయం చేకూర్చబోతున్నాం. అంటే సన్న బియ్యం ఈరోజు అందరు వాళ్ళు చెప్తుర్రు, మేము బయట కొనాలంటే అరవై రూపాయలు ఈ బియ్యము ప్రభుత్వం మాకు ఉచితంగా ఇస్తుంది. నెలకు మేము దొడ్డు బియ్యం పెడితే పురుగులు ఉంటున్నాయి, అలా తౌడు ఉంటున్నది, చెత్త ఉంటున్నది, పాడైపోయినాయి, ముక్కవాసనలు వస్తున్నాయి, తినలేక మేము దోశలకో లేకపోతే ఈ దోశల షాప్ బండోనికో హోటల్కో అమ్ముకుంటున్నాము. మేము బయట మళ్ళీ మంచి సన్నబియ్యం పెట్టి మేము సంపాదించిన దాంట్లో సన్నబియ్యం పెట్టి కొనాలని అంటే ఇరవై ఐదు కిలోలకి కనీసం సుమారుగా పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అది కూడా ప్రభుత్వం మాకు ఆదాయం చేసిందని అందరి కళ్ళల్లో ఆనందం కల్పించి వాళ్ళ ఆనంద బాష్పాలతో ఆనందాన్ని వ్యక్తం చేయనీయకుండా కావాలని మధ్యలో ఇంకోటి తీసుకొని వచ్చిర్రు. సరే ఏదేమైంది, తదాస్తు దేవతలు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, చూసుకుంటూ పోతాడు. ఇండ్లల్లో అన్నం తినేటోడు ఆశీర్వదించాడా? ఐదేళ్ళు ఐదేళ్ళు ఈరోజు నోట్లకు బుక్క పోతుంది, సన్న బియ్యం బువ్వ కడుపులోకి పోతుందంటే తిన్నోడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు కదా. మాకు యాభై రూపాయలు అరవై రూపాయలు మిగిలిపోయినాయి రోజు ఒక కిలో బియ్యం అని అంటే నెలకి పదిహేను వందలు మిగిలినాయి, వాళ్ళు ఆశీర్వదించారా? రెండు వందల యూనిట్లకు కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు, గ్యాస్కి ఐదు వందల రూపాయలు, డైరెక్టర్ ఇండైరెక్ట్ నాలుగైదు వేల రూపాయలు మేము మిగులుస్తున్నాం ఒక్కొక్క మహిళకి. మీరు ఇచ్చే నాలుగు వేల గురించి మాట్లాడుతున్నారు, కానీ మేము ఇచ్చి ఇస్తున్నటువంటి పథకాల వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఆరు వేలు ఏడు వేల రూపాయల ఆదాయం చేకూరుస్తుంది. అది కనబడతలే. ఇంకా మేము ఇచ్చినా మేము గ్యారంటీ చేస్తాం, ఇవి ఇచ్చినామని అవి విడిచిపెట్టాం మేము, మాకు తెలుసు చేసేది.
ఓకే,
సిగ్గులేదు ఖజానా ఖాళీగా పెట్టిపోయి ఇంకా మాట్లాడి స్కూటీలు ఇయ్యలేదా, తులం బంగారం ఇయ్యలేదా అంటే మీ మీ నాయననేమో బతుకమ్మ బొడ్డెమ్మని చేసి ఉన్న బంగారం రాష్ట్రంలో ఉన్న బంగారం అంతా నీ ఒంటి మీదనే పెట్టే మీ నాయన. మరి మాకంత తెలంగాణ ప్రజలకు పెట్టుకుని ఏడున్నది, ఈయనకి ఏడున్నది? నువ్వు బుర్జు ఖలీఫాలో ఫ్లాట్ కొన్నికి మీ నాయన పైసలు ఇచ్చే, మా పేదోళ్ళకి ఏడున్నాయి మరి? ఇవన్నీ అడిగితేనే ట్రోల్ చేస్తారు వాళ్ళు.
నమస్కారం.